Hi friends, welcome to my channel. వీడియోనైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. చాలామంది చూస్తున్నారు తప్ప సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కైనా ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఈరోజు అయితే ఫ్రైడే కదా. ఫ్రైడే రోజు అయితే ఉప్పు జాడీలు ఉంటాయి కదా, ఉప్పు జాడీలను అయితే కడిగేసుకోవాలన్నమాట. ఉప్పు జాడీలను కడిగేసుకొని తూడ్చి ఆరబెట్టుకున్న తర్వాత అయితే ఈ విధంగా పసుపు రాసుకోవాలి. పసుపు ఇలా రౌండ్గా ముందు పక్క ఇలా రౌండ్గా పసుపు రాసుకోవాలన్నమాట. రౌండ్గా పసుపు రాసుకొని అలాగే ఒక 5 కుంకుమ బొట్టు పెట్టాలి. ఇలా పెట్టుకోవాలి. కుంకుమ 5 పెట్టుకోవాలి. ఎప్పుడైనా కానీ శుక్రవారం రోజు అయితే ఉప్పు జాడీలు ఉంటాయి కదా, వాటిని క్లీన్ చేసుకొని గ్యాస్ ప్లాట్ఫామ్ మొత్తం కడిగేసుకొని ఈ విధంగా వారం వారం కడిగేసి జాడీ నిండా ఉప్పు ఉండాలన్నమాట.
బాక్స్లో పెట్టుకుంటాం కాబట్టి.
ఎప్పుడైనా కానీ కొంచెం ఖాళీ కాగానే పోసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం గ్యాస్ దగ్గర జాడీ పెడతాం కదా, ఆ ప్లేస్లోనైతే గోడ ఉంటుంది కదా, ఆ గోడకి ఇలా పసుపు రాసి 5 కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. చాలా అంటే చాలా మంచిది మనకైతే. మళ్ళీ ఫ్రైడే రోజు కూడా మనం దేవుని దగ్గర దీపం ముట్టిస్తాం కదా, ఆ రోజు కూడా అక్కడ ఒక చిన్న మట్టి దీపం పెడితే కూడా బాగా పెట్టుకోవచ్చు, మట్టి దీపం పెట్టవచ్చు.
ఉమ్,
పల్లీలు, 10 పట్టీలు, పేలాలు.
ఉమ్, ఉమ్.
నేనైతే 2 జాడీలు తీసుకున్నాను, ఒకటి సన్న పుప్పుకి, ఒకటి దొడ్డుప్పుకి.
ఇంకా తేలేదా?
ఇగో ఇలా ఉప్పు
ఉమ్,
ఇదేమో సీడ్స్ అట, చియా సీడ్స్ అట.
తీసుకొచ్చేసి అయితే ఇలా గిన్నెలో పోసుకొని జాడి నిండుగా పోసుకోవాలి.
ఉహు, సీడ్స్ కూడా తెచ్చిర్రా?
ఇప్పుడు ఈ జాడీలోనైతే దొడ్డుప్పు పోసాను.
ఈ వాటర్ మెలన్ సీడ్స్ అట, ఈ సన్ఫ్లవర్ సీడ్స్ అట.
ప్రతి శుక్రవారం రోజు అయితే ఉప్పు నిండుగా పోసి ఉంచుకోవాలి.
మళ్ళీ పోస్తారు, మళ్ళీ డాడీకి దోస్తారు.
ఇప్పుడు దీంట్లోనైతే సన్నపప్పు పోస్తున్నాను.
ఇగో ఆ పౌడర్ అంతా తెచ్చి ఇదే తెచ్చిన.
చాలా అంటే చాలా మంచిది మన ఇంట్లోనైతే ఈ విధంగా చేసుకుంటే.
సరే, కార్న్ఫ్లోర్ తెచ్చిర్రా?
నువ్వు చెప్పిన
ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కూడా
పిండి, చపాతీ పిండి ఒక జాము,
ఇలా చేసుకోండి ఇంట్లో.
ఉమ్,
ఇప్పుడు దీంట్లోనైతే సన్నపప్పు
ఆవాలు,
ఉమ్,
పోస్తున్నాను.
ఆవాలు సోంపు. అంతకి డబ్బు కావాలి నాచాల.
ఉమ్, ఉహు, ఉమ్,
ఇగో ఎండుమిర్చి,
నిండుగా పోసేసి అయితే మూత
ఉమ్,
4 ప్యాకెట్లు కంఫర్ట్ పింక్,
పెట్టుకొని ఈ ఉప్పు జాడీ పెట్టుకోవడానికి అనేసి ఒక ప్లాస్టిక్ డబ్బా, ఆ డబ్బాలోనైతే డబ్బాని కడిగేసి పేపర్ వేసుకొని ఈ రెండు జాడీలు అయితే అక్కడ పెట్టుకుంటున్నాను.
కంఫర్టా?
చూడండి, ఇక ఈ విధంగా ఇలా పెట్టుకున్నాను.
తింటా. దోశ.
ఓకేనా ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉన్నదన్నది కామెంట్ చేయండి.
దోశ చేసిన, చట్నీ, టమాటా చట్నీ చేయలేదు అసలు.
నెక్స్ట్ వీడియోతో వచ్చేస్తాను. Bye bye.
రొట్టె చేస్తారమ్మా.